హలో అండి, welcome back to our channel. Today's recipe ఏంటంటే టమోటా రసం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నా స్టైల్లో ఒకసారి చేసి చూపిస్తాను. ఈ విధంగా ఎక్కువగా కరివేపాకు, కొత్తిమీర కాడలు, టమోటాలు నీట్గా కడిగి ఉంచుకోండి. కొంచెం కొత్తిమీర కరివేపాకు అనేది ఎక్కువగానే వేసుకోండి. ఇక్కడ నేను ఉడికించి చేస్తున్నాను అనమాట. చలికాలంలో జలుబు అనేది రాకుండా ఉంటుంది. పచ్చిది తీసేదానికంటే మనం బాయిల్ చేసుకొని వేసుకున్నాం అనుకోండి, జలుబు అనేది రాకుండా ఉంటుంది. ఒక బౌల్ తీసేసుకొని లేదా ఒక గిన్నెను తీసేసుకొని ఎక్కువగా కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసుకున్న టమోటాలు, ఒక స్పూన్ వరకు సాల్ట్, ఇక్కడ రాళ్ళుప్పు వేసానండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఉడికించుకోవడానికి సరిపడా వాటర్ వేసుకోండి. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకొని నీళ్ళల్లో వేసి నానబెట్టేసుకుంటున్నాను. చూడండి, పాత చింతపండు వేసుకుంటే జలుబు అనేది అస్సలు చెయ్యదండి, మంచిదనమాట. ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నా ఫాలో అవ్వండి. కలర్ అనేది కొంచెం డార్క్గా వస్తుంది, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. అది బాయిల్ అవుతూ ఉండగా మనం ఇక్కడ రసం పౌడర్ ప్రిపరేషన్ని చేసుకుందాం. మీ కారానికి తగినట్టుగా ఎండుమిరపకాయలు వేసుకోండి. ఇక్కడ నేను మూడు తీసుకున్నాను. కారం తక్కువ ఉండేటివి రెండు, కారం గల మిరపకాయ ఒకటి, రెండు స్పూన్ల ధనియాలు కూడా వేసుకొని డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. ఆయిల్ ఏం వేయకండి. ముప్పావు స్పూన్ వరకు జీలకర్ర, అర స్పూన్ వరకు మెంతులు. మెంతులు అస్సలు స్కిప్ చేయకండి. మెంతులు రసంలో మంచి ఫ్లేవర్ ఇస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అర స్పూన్ వరకు మిరియాలు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసేసుకున్న తర్వాత ప్యాన్ ఆఫ్ చేసేసేసి అందులోనే పెట్టుకోండి. అప్పుడప్పుడు మధ్యలో కదుపుతూ ఉండండి, బాగుంటుందన్నమాట. బాగా మొత్తం లోపలి వరకు ఫ్రై అయ్యి కరివేపాకు అనేది నేను ఈ స్టేజ్లో వేసానండి, ఫ్లేమ్ ఆఫ్ చేసేసి. ఎందుకంటే నేను ఇప్పుడు రసం పౌడర్ అనేది అప్పటికప్పుడు కొట్టి మొత్తం వేసేస్తున్నాను కాబట్టి మీరు స్టోర్ చేసుకోవాలనుకుంటే కొంచెం బాగా కరకర అయ్యేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. మరొక వైపు రసం అనేది, అదే టమోటాలు అనేది బాగా బాయిల్ అయిపోయాయండి. బాయిల్ అయిపోయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసేసి ఇందులో నానబెట్టుకున్న చింతపండు, అంటే మీకు రసం రసం అనేది ఎంత కావాలి దాన్ని బట్టి ఆ చింతపండు అనేది వేసుకోండి. చింతపండు అనేది ఇప్పుడు యాడ్ చేస్తే బాగుంటుందండి. ఉడికించేసేటప్పుడే వేసేయకుండా ఆ వేడికి అది కూడా ఉడికిపోయినట్లుగా అయిపోయి బాగుంటుంది. మనం వేయించి పెట్టుకున్న ఈ ధనియాలు, ఎండుమిరకాయలు కొంచెం చల్లారిన తర్వాత మిక్సర్ జార్లో వేసుకొని ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోవాలి. అందులో నేను రెండు బ్యాడిగే మిరపకాయలు వేయడం వల్ల మంచి కలర్ అనేది వచ్చిందండి. పాత చింతపండు తీసుకున్నాను కదా కాబట్టి.
మిరపకాయలు అవి వేస్తే మరి కొంచెం కలర్ వస్తుందని అవి వేసాను. ఇప్పుడు ఇది కూడా చల్లారిపోయిన తర్వాత బాగా నలిపి మనం రసం అనేది తీసేసుకోవాలి. చూడండి, ఈ పిప్పంతా మీరు చిక్కగా కావాలి అనుకునే వాళ్ళు ఈ పిప్పిని మాత్రం తీసి పక్కన వేసేయచ్చు. లేదా ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఉంటే ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. ఒక స్ట్రైనర్ పెట్టేసి వేసేసుకున్నారనుకోండి, అందులో ఏమి మీకు ఇంకా చెత్త అనేది ఏం రాదనమాట. ఈ కరివేపాకు, కొత్తిమీర అదంతా ఉడికించుకున్నది ఏమీ రాదు. పులుపును అడ్జస్ట్ చేసుకుంటూ ఆ వాటర్ వేసేసుకోండి. సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసేసుకోండి. ఈ టైంలోనే రసం పౌడర్ అనేది కొట్టాం కదా, అది మొత్తం ఇక్కడ యాడ్ చేసేసుకోండి. మరి కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా వేసుకున్నామంటే ఆ ఫ్లేవర్ అనేది బాగొస్తుంది. ఇక్కడ నేను కట్ చేసి వేయలేదు, పెద్ద పెద్దగానే వేసేసాను. చూడండి కలర్ అనేది ఎంత బాగా వచ్చిందో. గ్యాస్ ఆన్ చేసుకొని మూత పెట్టి మనం బాయిల్ చేసుకోవాలి. మరొక వైపు దానికి పోపు పెట్టేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర బదులు నేను పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ జీలకర్ర వేసుకుంటున్నాను. ఈ మెంతులు అనేటివి బాగా నాని ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుందండి రసంకి. ఎండుమిర్చి వేసుకోండి. దంచిన తెల్లగడ్డ, కరివేపాకు చిటపట్లాడిన తర్వాత ఈ రసంలో యాడ్ చేసేసుకోవాలి. పోపు అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి నేను చూపించినట్లు ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కమెంట్ చేసేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్ అండి. ఈ రసంకి మా ఇంట్లో మంచి ఫ్యాన్సే ఉన్నారండి. అందరు రసం చేస్తే ఇంకా కొంచెం ఎక్కువే రైస్ తింటారు. మీరు కూడా ఈ విధంగా రసం చేసినప్పుడు మరి కొంచెం అన్నం ఎక్కువే పెట్టుకోండి. ఎందుకంటే ఒక ముద్ద ఎక్కువే తింటాం రసం ఉంటే. చాలా సింపుల్గా ఉన్నా కూడా చూడండి, సింపుల్గా మనం ఒక ఫ్రై వడియాలు పెట్టుకున్న ఒక పూట చాలా హ్యాపీగా తినేసేయచ్చండి. ఈ చలికాలంలో ఇంకా బాగుంటుంది. సో thanks for watching అండి.